Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు పళ్ళ కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం బిజ్వారం గ్రామం నుంచి రైతు శ్యామ్ గారు అమ్మకానికి పెట్టారు. 59 సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడే, నాలుగు పళ్ళకు వచ్చి 4 రోజులు అవుతుంది. మరి యొక్క కోడే తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తనూరు గ్రామంలో నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని ఐదో బహుమతిగా రావడం జరిగింది. మరి 24వ జత రైట్ సైడ్ పోయేటటువంటి గిత్త, రెండు దిక్కుల పోతుంది కాబట్టి రైట్ సైడ్ ఎక్కువగా పోతుంది. మరి యొక్క కోడే రేటు విషయానికి వస్తే 1,20,000 రూపీస్, మరి 1,20,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. 9515715561 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు శ్యాము గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.